Bharadwaj గారు, ఇప్పుడు మనం చాలా వింటున్నాం తెలుగు ఇండస్ట్రీ నుంచి, సౌత్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి అనుకోవచ్చు, పాన్ ఇండియా సినిమాలు అనే మాట వస్తుంది.
అవును.
కాకపోతే కొన్ని కొన్ని సినిమాలు హిందీ మార్కెట్లోనూ ఎక్కడో వర్కౌట్ అవ్వట్లేదు ఇదని మాట్లాడుకుంటున్నారు. పాన్ ఇండియా అంటున్నారు, బట్ నెంబర్స్ అక్కడ నుంచి రావట్లేదు మనకి అనేది ఒక విమర్శ.
అవును. అవును. అవును.
ఎందుకు ఇలా జరుగుతుంది అనేది?
అంటే కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనేది చూడాలి. అంటే సినిమా పాన్ ఇండియా లెవెల్లో చెప్పినప్పటికీ ఈ రిలీజుకి సంబంధించినటువంటి, అలాగే ప్రచారానికి సంబంధించినటువంటి మీ సబ్జెక్టుని తీసుకెళ్ళి అక్కడ చెప్పాలి కదా జనాలకి. చెప్పకపోతే వాళ్ళు థియేటర్కి రావాలనుకోవడం తప్పు కదా.
అవును.
పాత్ర ఏమిటి అనేది మీరు పరిచయం చేయకుండా, సినిమా ఏమిటి అనేది చెప్పకుండా ప్రచారానికి సంబంధించినటువంటి నెగ్లిజెన్స్ అనేది నడుస్తోంది పాన్ ఇండియా సినిమాలకు పర్టికులర్గా. ఇప్పుడు పుష్ప టూకి సంబంధించి వాళ్ళు పాట్నాలో ఒక పెద్ద భారీ ఈవెంట్ చేశారు.
అవును.
ఈవెంట్ చేశారు, ప్రతి పాట ప్రతిదీ హిందీలో కూడా చేశారు. హిందీలో విపరీతంగా పుష్ చేశారు. ఇన్ని జరిగిన తర్వాత దానికి హిందీలో వచ్చినటువంటి రిజల్ట్ చూసాం మనం. ఆ రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు ప్రతోళ్ళు. కానీ ఆ రిజల్ట్ రావటానికి వాళ్ళు చేసిన కసరత్తు మనం కూడా చేయాలనుకోవాలి కదా.
అవును, ప్రయత్నం చేయాలి.
ఆ ప్రయత్నం చేయకుండా రావాలి అనుకుంటే, మీరు నేను సినిమా తీశాను, బయట పెట్టాను, నీదే భారం దేవుడా అంటే దేవుడేం చేయలేడు కదా.
కనీసం.
వెళ్ళి మీరు పుష్ చేయాలి, అక్కడ ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి. ఈ లోపం ఇప్పుడు కాదు, సైరా సినిమా అప్పుడు కూడా జరిగిన లోపం ఇదే.
ఓకే.
అంటే సైరా అనేటువంటి సబ్జెక్టు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేటువంటి క్యారెక్టర్ని మీరు ఈ సినిమా ఏ మార్కెట్లో అయితే రిలీజ్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యే పద్ధతిలో అక్కడ ప్రచారం జరగాలి కదా ముందు. ఇతను ఒక ఫ్రీడమ్ ఫైటరు, ఇతని నేపథ్యం ఇది, ఇతని చరిత్ర ఇది అనేది అక్కడ జనాలకి ఎక్కేలాగా లోకల్ మీడియాలో ప్రచారం జరిగిన తర్వాత అక్కడ ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేసి మీరు సినిమా రిలీజ్ చేసుంటే అది ఎక్కేది. ఏమీ జరగకుండా సైలెంట్గా సినిమా వేసేస్తే జనాలు ఎలా వెళ్తారు థియేటర్కి?
అవును, ఓకే ఓకే.
అది కదా ప్రాబ్లము. అక్కడి నుంచి జరుగుతోంది ప్రతి సినిమాకి. అంటే పెర్ఫామ్ చేయని సినిమాలకి ఇప్పుడు రాజమౌళి ఎందుకు అంతగా ఆస్కార్ గురించి అన్ని రోజులు అక్కడ కూర్చుని ఎందుకు కసరత్తు చేశాడు అంటే, తన ముఖాలు అంటే తమ తను తన యూనిట్ ముఖాలు ప్రపంచ మార్కెట్కి పరిచయం కావటానికి, పరిచయం చేసుకోవటానికి ఆ వేదికను వినియోగించుకోవాలనుకున్నాడు ఆయన. అనుకుని దానికోసం కసరత్తు చేశాడు. అలాగే అక్కడ చాలా పత్రికల అవార్డులు కూడా స్వీకరించాడు ఆయన అమెరికాలో.
అవును.
అవన్నీ కూడా ప్లాన్డ్గా పరిచయ కార్యక్రమం కోసం అంత డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ ఉండి కష్టపడి ఆ మార్కెట్ క్రియేట్ చేసుకోవటం కోసం చేశారు. ఒకవైపు మార్కెట్ క్రియేట్ చేసుకోవటానికి, మార్కెట్ని అట్రాక్ట్ చేయటానికి ఇంత కసరత్తులు చేస్తుంటే, మేము సినిమా చేశాము, దాన్ని హిందీలో డబ్ చేశాము, రిలీజ్ చేయడానికి అక్కడ ఎవరికో ఇచ్చేసాము, వాళ్ళు రిలీజ్ చేసుకుంటారు, డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటే ఎలా వస్తాయి?
మీ ప్రయత్నం ఉండాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో సినిమా చేశారు ఓజీ, ఆ సినిమాని అక్కడ ప్రమోట్ చేసుకోవాలి కదా.
అవును.
హిందీ బెల్ట్లో మీరు అసలు ఇక్కడ ప్రమోషన్కి చాలా తక్కువ తక్కువ టైం తీసుకున్నారు.
హ్మ్.
హడావిడిగా ఒక ఈవెంట్ చేశారు, చాలా హడావిడిగా. ఆ ఈవెంట్లో కూడా వర్షం, రకరకాల గందరగోళాలు.
అవును.
ఇన్ని గందరగోళాలు లేకుండా కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుని అన్ని చోట్ల, నిజానికి ఇది చాలామంది మాట్లాడుతూ వచ్చారు, ఇది పాన్ ఇండియా సినిమా అన్నారు. హిందీ బెల్ట్లో అతనికి ఒక ఇమేజ్ ఉంది, పైగా సుజిత్కి సాహో సినిమా ద్వారా అతనికి ఒక మార్కెట్ ఏర్పడింది. ఆ మార్కెట్ని వినియోగించుకోవాలి కదా.
హ్మ్.
సాహో సినిమా డైరెక్టరు పవన్ కళ్యాణ్తో చేసిన సినిమా అనేది ప్రచారం చేసుంటే డెఫినెట్గా అది మంచి వసూళ్లు సాధించి ఉండేది అక్కడ.
ఓకే. ఇప్పుడు అంటే ఈ ఆహ్, హిందీలో అసలు ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా ఒక
లెక్కలు బయటకు వచ్చినాయి కదా ఇప్పుడు. అది ఏం పెర్ఫామ్ చేసింది అక్కడ?
హ్మ్.
ఏమీ లేదు.
హ్మ్.
అంతా కలిపి పది కోట్లు కూడా లేదు అక్కడ.
హ్మ్. ఓకే.
ఇటువంటి కండిషన్లో సినిమాని మీరు ఇచ్చేసి భారం నీదే దేవుడా అన్నట్టుగా కూర్చుంటే ఎలాగా?
ఓకే.
పైగా సుజిత్కి మార్కెట్ ఉంది అనే విషయం మొదటి నుంచి తెలుసు అందరికీ, ప్రొడ్యూసర్ గారికి తెలుసు.
అవును.
వీళ్ళు పెట్టుబడి పెట్టింది కూడా మార్కెట్ ఉంది కాబట్టి పెట్టుబడి పెట్టారు. ఇంత చేసిన వాళ్ళు తీరా ప్రోడక్ట్ తయారైన తర్వాత మార్కెట్ చేసుకోవడానికి ఇబ్బంది ఏంటి?
ఓకే.
కొంచెం లీజర్గా ప్లాన్ చేసుకుని మొదటి నుంచి దాన్ని పుష్ చేయాలి అక్కడ. దీనికి సంబంధించిన వార్తలు ఇక్కడ ఎలాగైతే పుష్ చేస్తున్నారో,
అక్కడ ఆర్టిస్ట్ కూడా ఉన్నాడు కదా! మర్చిపోయా. ఇమ్రాన్ హాష్మి ఉన్నాడు.
ఇమ్రాన్ హష్మీ ఉన్నాడు, ఎంతమంది ఉన్నారు దానిలో, వీళ్ళందరి గురించి మాట్లాడుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు అర్జున్ దాస్ని పట్టుకొని తమిళనాడులో ఎంత ప్రచారం చేసి ఉండాలి, తమిళనాడు మార్కెట్లో కూడా ఇది పర్ఫామ్ చేసింది ఏమీ లేదు అనేది చెప్పుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
కారణం ఏమిటి? వీళ్ళు వెళ్ళలేదు. వీళ్ళు వెళ్ళి అక్కడ లోకల్ మీడియాతో మాట్లాడి అక్కడ కొన్ని కార్యక్రమాలు నిర్వహించి ఆ పనిలో దిగాలి.
అదే.
ఇదేదీ లేకుండా నా సినిమా జనం చూడాలి అనుకోవడం తప్పు.
ఓకే.
పైగా పవన్ కళ్యాణ్కి ఒక అడ్వాంటేజ్ ఉంది ఇప్పుడు, అతను అందరికీ తెలుసు. ఈ తెలిసిన ముఖం మీతో మీ భాషలో సినిమా చేసింది అనే విషయం వాళ్ళకి తెలియాలి.
హ్మ్.
అది తెలియజేయాల్సిన బాధ్యత ప్రొడ్యూసర్ది, అలాగే అది ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళది కూడా. వాళ్ళు ఒకవేళ మూవ్ కాకపోతే మీరు మూవ్ చేయాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలా ఈగర్గా ఉన్నాడు.
అదే.
పాన్ ఇండియా మార్కెట్కి ఓపెన్ కావాలి, ఆ ఏరియాలో మనం ఏమిటి అనేది ప్రూవ్ చేసుకోవాలి అని ఆయన అనుకుంటున్నాడు చాలా కాలంగా. తీరా అవకాశం వచ్చి చేజార్చుకున్నట్టు తయారైంది ఓజీ పరిస్థితి.
ఓకే.
అంటే దానికి ఇక్కడ విపరీతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది సినిమాకి.
అవును. అవును.
రెండోది, రెండు రకాల గుణపాఠాలు నేర్పింది అది ఓజీ. ఒకటేమో మీరు పాన్ ఇండియా లెవెల్లో సినిమా అనుకున్నప్పుడు ప్రచారానికి సంబంధించి వెనకడుగు వేయటం తప్పు.
తగిన సమయం తీసుకొని ప్రచారాన్ని కూడా ఎలా చేయాలో వ్యూహరచన చేసుకున్న తర్వాతే రిలీజ్ పెట్టుకోవాలి అనే అనుభవాన్ని ఒకటి నేర్పింది. రెండోది, పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారికి తను సినిమాలు చేయబోతున్నాడు. ఇంకా సురేందర్ రెడ్డితో సినిమా అంటున్నారు, ఆయన కంబ్యాక్ మూవీ.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఏదో కథ చెప్పాడు, అది ఏదో పట్టాలెక్కుతుంది అని ఒక మాట. ఇంకొకటి ఏంటంటే దిల్ రాజు గారి దగ్గర డేట్లు ఉన్నాయి ఆయనవి అని. దాని మీద ఒక స్పెక్యులేషన్ ఏంటంటే అనిల్ రావిపూడితో ఆ సినిమా చేయిస్తారేమో అని ఒక డౌట్ ఉంది ప్రపంచానికి.
హ్మ్.
ఏదైనప్పటికీ ఈ సినిమా ద్వారా, అంటే ఆయనే కన్ఫెస్ అయ్యాడు మొన్న ఓజీ సినిమా సక్సెస్ మీట్లో, నేను ఈ సినిమాకి తగినంత సమయం కేటాయించుంటే కంటెంట్ ఇంకొంచెం బెటర్గా వచ్చేదేమో అన్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆ మాట పట్టుకుని ఆయన సుజిత్ ఒక మాట అన్నాడు, మీరు దీనికి సీక్వెలో ప్రీక్వెలో తీస్తే ఎలా మాట్లాడతారు ఆయనతో అంటే, గతంలో ఒక మిస్టేక్ చేశాం, అప్పటికైనా పూర్తి స్థాయి ఇంత బిజీగా లేడు వీళ్ళు సినిమా అనుకున్న రోజున, కాబట్టి ఒక బల్క్ డేట్స్ తీసుకుని సినిమా చేసేద్దాం అనుకున్నాను నేను.
హ్మ్.
ఈసారి ఆ పొరపాటు చేయను, ఈసారి సబ్జెక్ట్ డిమాండ్ని బట్టి మీరు టైం కేటాయించాల్సి ఉంటుంది అని చెప్పి రంగంలోకి దిగుతాను, ఆ మాట ఆయన అన్నప్పుడు మాత్రమే దిగుతాను అన్నాడు.
హ్మ్.
అంటే ఈ సినిమాకి ఆయన ఇచ్చినటువంటి సమయం ఆ కథకి సరిపోదు అనే విషయం అర్థమైపోయింది. ఇప్పుడు ఆయన అనిల్ రావిపూడితో చేసినా లేకపోతే సురేందర్ రెడ్డితో చేసినా ఎవరితో చేసినా కానీ వాళ్ళు పట్టుకొచ్చిన సబ్జెక్టుకి ఎంత టైం కేటాయించాలో అంత టైము క్యాలిక్యులేట్ చేసుకుని కేటాయించాలి ఏదో పద్ధతిలో.
అవును.
చేసినప్పుడు మాత్రమే ఫలితం బాగుంటుంది. అందుకని రెండు ఈ రెండు గుణపాఠాలు ఈ రెండు గుణపాఠాలు పవన్ కళ్యాణ్కి నేర్పింది OG cinema.
హ్మ్. ఓకే.
ఒకటి, మీరు సినిమా చేయటం సిన్సియర్గా చేస్తున్నారు, కష్టపడుతున్నారు, ఈ కష్టానికి తగినటువంటి ఫలితం రావాలంటే ప్రమోషన్ మీద గట్టిగా శ్రద్ధ పెట్టాలి. ఒకటి, మార్కెట్ విస్తరణ అనేది ఊరికనే జరగదు, దానికోసం కసరత్తు చేయాలి.
హ్మ్.
మూడోది ఏంటంటే మీరు ఒక సినిమా చేసేటప్పుడు ఆ కథకి ఎంత టైం కావాలో అంత టైము ఖచ్చితంగా కేటాయించాలి. నాలుగు రోజులు ఆలస్యమైనా పర్లేదు, మంచి సినిమా చూసామనేటువంటి తృప్తి కలుగుతుంది ప్రేక్షకుడికి.
ఓకే.
కాబట్టి ఇన్ని జాగ్రత్తలు తీసుకుని భవిష్యత్తులో ఆయన సినిమాలు చేస్తే జనం చూస్తారు, లేకపోతే ఇబ్బంది.
ఓకే.
ఓజీ గురించినటువంటి పెయిన్ అదే ఇప్పుడు ఫ్యాన్స్కి.
ఓకే.
ఈ నంబర్లు ఏంటి ఇప్పుడు బయటకు వచ్చేసినాయి, వెబ్సైట్లు రాసేస్తున్నాయి, ఇది నెంబరు బలానా చోట ఇంత క్రియేట్ చేసింది అని. ఈ సింగిల్ డిజిట్ ఫిగర్స్ చూసి బాధ బాధకు గురవుతున్నారు అభిమానులు.
హ్మ్.
ఇదేమిటి మనం ఏదో ఊహించాం, ఇలా జరిగింది ఏమిటి అని. రెండోది, ఓటీటీలకు పుష్ చేసేటప్పుడు ప్రతి సినిమాని పాన్ ఇండియా అంటున్నారు.
అవును.
అంటే ఓటీటీ వరకు పాన్ ఇండియా అనుకుంటున్నారా, థియేట్రికల్ రిలీజ్ పరిస్థితి ఏంటి అనేది ఒక ప్రశ్న.
<chuckles> ఓకే. ఓకే.
ఓటీటీకి ప్రమోషన్ అక్కర్లేదని చెప్పి నెగ్లిజెంట్గా ఉంటున్నారా?
హ్మ్.
ఈ మాత్రం పెర్ఫామ్ చేసిన సినిమాని కొంచెం పుష్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ డబ్బులు వచ్చేవి కదా నెంబర్ కనిపించేది.
అవును.
ఇప్పుడు కాంతారా జరుగుతుంది అదే కదా, కాంతారాకి పెద్ద నెంబరే వస్తుంది అక్కడ.
అమ్మో! అబ్బా! చాలా పెద్ద మార్కెట్ వస్తుంది.
వాళ్ళు రెండు వందలు దాటారు హిందీ బెల్ట్లోనే.
అవును.
కాబట్టి ఈ సినిమాను కూడా ప్రాపర్గా పుష్ చేస్తే కనీసం ఒక వంద దాకా వెళ్ళుండేదేమో. అది జరగలేదు అనేటువంటి పెయిన్ ఉంది ఇప్పుడు ఫ్యాన్స్కి.
ఓకే.
అందుకని ఇది దీని మీద కేర్ తీసుకోవాలి. ఆయన చేయబోతున్న సినిమాల విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటే అభిమానులు కూడా హ్యాపీగా ఉంటారు.
ఓకే.